ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు వచనాలను మనం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో అనెను. అలాగే కీర్తన డెబ్బై ఎనిమిది పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. కీర్తన డెబ్బై ఎనిమిది పంతొమ్మిదవ వచనము. ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి. మనం చదువుకుంటూ వచ్చిన ఈ వచనాల్లో సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో దావీదు పలుకుతూ వచ్చిన మాటలను మనము చూస్తూ ఉంటున్నాం. కీర్తన డెబ్బై ఎనిమిది పంతొమ్మిదవ వచనంలో ఇస్రాయేలీలు పలుకుతూ వచ్చిన మాటలను మనం చూస్తూ ఉంటున్నాం. దావీదు పలికిన మాటలు ఒక విధంగా ఉన్నాయి, ఇస్రాయేలీలు పలికినటువంటి మాటలు మరి ఒక విధంగా ఉన్నాయి. దావీదు పలుకుతూ వచ్చిన మాటలను మనము గమనించినప్పుడు దావీదునకు దేవుని మీద విశ్వాసమున్నట్లుగా మనకు అర్థమవుతుంది. సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో దావీదు అంటున్నాడు, గొల్యాతు మీదికి యుద్ధానికి వెళ్ళక మునుపు సౌలుతో దావీదు కొన్ని మాటలు పలుకుతూ వచ్చాడు. సౌలుతో దావీదు పలుకుతూ వచ్చిన మాటలు ముప్పై ఏడవ వచనములో వ్రాయబడ్డాయి. ఏమంటున్నాడు దావీదు అంటే, సౌలు యొక్క సింహము యొక్క బలము నుండి ఎలుకబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించును అంటూ ఉన్నాడు. సింహము యొక్క బలము నుండి ఎలుకబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుడైన గొల్యాతు చేతిలో నుండి కూడా విడిపించును అని చెప్తూ ఉంటున్నాడు.
ఈ మాట తాను మరి చెప్తూ వచ్చాడు. ఈ మాటను మనం గమనించినప్పుడు తనకి దేవుని మీద విశ్వాసం ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. విడిపిస్తాడో లేదో అన్నట్లయితే అతనికి దేవుని మీద విశ్వాసము లేదు అని మనకు అర్థమయ్యేది. కానీ అలా అనలేదు. సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుడైన గొలియాతు చేతిలో నుండి కూడా నన్ను విడిపించును అని చెప్తూ వచ్చాడు. అంటే తనకు దేవుని మీద ఏమున్నట్టు మనకు అర్థమవుతుంది? విశ్వాసం ఉంది. తాను దేవుని మీద విశ్వాసము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే దేవుని మీద తనకు నమ్మిక ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. అలాగే ఇశ్రాయేలీలు పలుకుతూ వచ్చిన మాటలను మనం గమనించినట్లయితే మరి వారికి దేవుని మీద విశ్వాసము లేదు అనే విషయము మనకు అర్థమవుతూ ఉంది. వారు ఏం పలుకుతూ వచ్చారు? కీర్తన డెబ్బై ఎనిమిది పంతొమ్మిదవ వచనంలో, ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అని పలుకుతా వచ్చారు. ఏమని పలికారు? ఈ అరణ్యములో దేవుడు భోజనాన్ని సిద్ధపరచగలడా అని పలుకుతూ వచ్చారు. ఈ అరణ్యములో దేవుడు భోజనాన్ని సిద్ధపరచగలడు అని పలికినట్లయితే వారిలో దేవుని మీద విశ్వాసముంది అనేది మనకు అర్థమయ్యేది. అయితే వారు అలా పలకలేదు. ఏమని పలికారు? ఈ అరణ్యములో దేవుడు భోజనమును సిద్ధపరచగలడా అని పలుకుతా వచ్చారు. అంటే వారిలో దేవుని మీద ఏమి లేదు? విశ్వాసము లేదు. గమనించండి, మరి దావీదు పలికిన మాటలను మనం గమనించినప్పుడు దావీదులో దేవుని మీద విశ్వాసం ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు పలుకుతూ వచ్చిన మాటలను మనం గమనించినప్పుడు ఇశ్రాయేలీలకు దేవుని మీద విశ్వాసం లేదు అనే విషయం మనకు తెలియజేయబడతా ఉంది. గమనించండి, దావీదు జీవితంలో మనం పరిశీలించినప్పుడు దావీదు ఆ మాట పలకక మునుపు దేవుడు తనకు ఎలాంటి కార్యాలు చేస్తూ వచ్చాడు, తన పక్షంగా ఎలాంటి గొప్ప కార్యాలు జరిగించాడు అంటే ప్రాముఖ్యంగా రెండు విషయాలు మనం చూడవచ్చు. ఒకటేంది? సింహం యొక్క బలము నుండి అతను రక్షించాడు. రెండోది ఏంది? ఎలుకబంటి యొక్క బలము నుండి అతను రక్షించాడు. అంటే సింహము అతని మీదకి వచ్చినప్పుడు, ఎలుకబంటి తన అతని మీదకి వచ్చినప్పుడు వాటి నుంచి దేవుడు అతన్ని ఏం చేశాడు? రక్షించాడు.
కాబట్టి ఇప్పుడు మరి అతనికి దేవుని మీద ఉన్న విశ్వాసము ఇంకా ఎక్కువైంది. అప్పటికే విశ్వాసం ఉంది దేవుని మీద. ఈ కార్యాలు ఎప్పుడైతే దేవుడు చేశాడో మరి అతని యొక్క విశ్వాసం ఇంకా అధికమైంది. దేవుని మీద విశ్వాసం ఇంకా అధికమవుతా వచ్చింది. మనము మరి ఇశ్రాయేలు విషయం చూసినట్లయితే ఇశ్రాయేలీలు ఆ మాట పలికారు కదా, ఈ అరణ్యములో దేవుడు భోజనాన్ని సిద్ధపరచగలడా అని చెప్పి పలుకుతా వచ్చారు కదా. ఆ మాట పలకక మునుపు వారి పక్షంగా దేవుడు చేసిన కార్యాలను మనం గమనించినట్లయితే వారు ఐగుప్తులో ఉన్నప్పుడు మరి వారిని ఐగుప్తు నుంచి బయటికి తీసుకురావడానికి మోషే అహరోనులను పంపించి ఎన్నో గొప్ప కార్యాలను దేవుడు వారి పక్షాన చేశాడు. వారిని ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చాడు దేవుడు. వారు బయటకు వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం దగ్గర గొప్ప కార్యం చేశాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి దారి ఏర్పాటు చేసి వారు సురక్షితంగా దాటినట్టుగా చేశాడు. ఆ ఎర్ర సముద్రంలో ఫరోను ఫరో సైన్యాన్ని ముంచివేశాడు. మరి దేవుడు వారి పక్షంగా చేసిన కార్యాలు ఎంతో గొప్పగా ఉన్నాయి. వీటన్నిటిని వారు కన్నులారా చూశారు. చూడండి, ఇప్పుడు దావీదు పక్షాన చేయబడిన కార్యాల కంటే ఇశ్రాయేలు పక్షాన దేవుడు చేసినటువంటి కార్యాలు గొప్పగా ఉన్నాయి. ఇన్ని గొప్ప కార్యాలు వారి పక్షంగా దేవుడు చేస్తే వారు దేవుని మీద ఏం కలిగి ఉండాలి? విశ్వాసం కలిగి ఉండాలి. కానీ వారు విశ్వాసం కలిగి లేరు. అరణ్యంలోకి వచ్చిన తర్వాత వారు ఏమంటున్నారంటే, ఈ అరణ్యములో దేవుడు భోజనమును సిద్ధపరచగలడా అని పలుకుతా ఉన్నారు. ఐగుప్తులు అద్భుతాలు చేసినటువంటి ఆ దేవుడు, ఎర్ర సముద్రం దగ్గర గొప్ప కార్యం చేసినటువంటి ఆ యొక్క దేవుడు ఈ అరణ్యములో కూడా ఆహారము సిద్ధపరచగలడు అనే మాటలు వారు పలకాలి. ఈ అరణ్యములో కూడా దేవుడు ఆహారాన్ని మనకు ఇవ్వగలడు అనే విశ్వాసము వారిలో ఉండాలి. కానీ వారిలో విశ్వాసము లేదు. చూడండి, ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేసినప్పటికీ వారు దేవుని మీద ఏం చేయలేదు, సరైన విధానం విశ్వాసం ఉంచలేదు. ప్రియులారా, దావీదైతే మరి దేవుడు చేసినటువంటి కార్యాలను బట్టి, అంతేకాదు మరి తన జీవితంలో ప్రభు చూపుతున్న కనికరాన్ని బట్టి దేవుని మీద విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నాడు. మరి దావీదుల విశ్వాసం అనేది ఉండుటను బట్టి ఎలాంటి మేలు పొందాడు అంటే మనం గమనించవచ్చు. మరి విశ్వాసము ద్వారా ఆ వ్యక్తి ఏం చేయబడ్డా అంటే బలపరచబడ్డాడు. వాక్యం రాయబడింది, విశ్వాసము ద్వారా బలహీనులుగా ఉండి కొంతమంది బలపరచబడ్డారని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయములో వ్రాయబడి ఉంది. విశ్వాసం ద్వారా ఏం కలుగుతుంది? బలము కలుగుతుంది. ఇప్పుడు దావీదులో విశ్వాసం ఉంది కాబట్టి దావీదు ఏం చేయబడ్డా అంటే బలపరచబడ్డాడు.
ఎంతగా బలపరచబడ్డాడు? సమూయేలు మొదటి గ్రంథంలో మరి పదిహేడవ అధ్యాయం యాభై వచనంలో మనం చూడవచ్చు. ఫిలిష్తీయుని కంటే దావీదు బలార్జుడయ్యాడు. చూడండి, ఫిలిష్తీయుడు అంటే ఆ గొలియాతు ఎంతో బలవంతుడిగా ఉన్నాడు. ఆ గొలియాతు మీదకి వెళ్ళడానికి ఎవరికి ధైర్యం చాలలేదు. అందరూ భయపడ్డారు. సౌలు భయపడ్డాడు, ఇశ్రాయేలు అందరూ భయపడతా వచ్చారు. అయితే దేవుడు మరి దావీదులో ఉన్న విశ్వాసాన్ని బట్టి ఆ గొలియాతుకున్న బలము కంటే ఎక్కువైన బలాన్ని దావీదుకు దేవుడు ఇచ్చాడు. దాని ద్వారా ఆ గొలియాతుని ఏం చేశాడంటే దావీదు చంపాడు. అప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులకు దాసులుగా చేయబడకుండా కాపాడబడ్డారు. దేవుని యొక్క నామం ఎంతో మరి గొప్ప చేయబడతా వచ్చింది. ప్రియులారా, ఈ విధంగా దావీదు విశ్వాసము కలిగిన వాడై ఆ విశ్వాసం ద్వారా బలపరచబడి మరి శత్రువును ఓడించి ఇశ్రాయేలులకు ఎంతో మేలు కలిగించిన వాడుగా ఉన్నాడు. ఆ దినాల్లో ఉన్న ఇశ్రాయేలు దావీదు ద్వారా ఎంతో మేలు పొందారు. అలాగే మరి ఇశ్రాయేలుని గురించి మనం చూస్తే వారిలో ఏములన్నట్టుగా మనం చూస్తూ వచ్చాము, విశ్వాసము లేదు. వాళ్ళు విశ్వాసము లేదు. విశ్వాసం అనేది దేవుని మీద వారు కలిగి ఉండలేదు కాబట్టి వారి జీవితం నష్టపోతా వచ్చారు. వారు ఏ విధంగా నష్టపోయారు? దేవుడు ఇశ్రాయేలీలకు కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తానని చెప్తా వచ్చాడు. ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన ఇశ్రాయేలీలు మరి కనాను దేశాన్ని స్వతంత్రించుకుని దానిలో ఉన్న సమృద్ధిని వాళ్ళు అనుభవించాలి. కానీ వారి జీవితంలో దేవుడు మరి ఏ ఆశీర్వాదాన్ని అయితే ఇవ్వాలనుకున్నాడో, అంటే కనాను దేశాన్ని వారికి ఇవ్వాలని చెప్పి దేవుడు తలంచాడు. ఆ ఆశీర్వాదాన్ని వాళ్ళు పోగొట్టుకున్నారు, వారు పొందలేకపోయారు. దేన్ని బట్టి? దేన్ని బట్టి? వారిలో విశ్వాసం అనేది లేదు కాబట్టి. హెబ్రీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయం చివరి వచనములో ఏం రాయబడిందంటే, అవిశ్వాసము చేతనే వారు ప్రవేశించలేకపోయిరి అని చెప్పి రాయబడింది. దేని చేత? అవిశ్వాసము చేతనే. చూడండి, వారు దేవుని మీద సరిగా విశ్వాసం ఉంచలేదు కాబట్టి దేవుడు ఏ ఆశీర్వాదాన్ని అయితే ఇవ్వాలనుకున్నాడో ఆ ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందలేకపోయారు. ఏ ఆశీర్వాదాన్ని అయితే ఇవ్వాలనుకున్నాడో ఆ ఆశీర్వాదాన్ని వారు దూరం చేసుకున్నారు. ప్రియులారా గమనించండి, ఇశ్రాయేలీయులు సరిగా దేవుని మీద విశ్వాసం ఉంచలేదు కాబట్టి వారికి ఆశీర్వాదం దూరం అయిపోయింది. దేవుడు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదం వాళ్ళు పోగొట్టుకుంటా వచ్చారు.
ప్రియులారా గమనించండి, దావీదేమో మరి దేవుని మీద విశ్వాసం ఉంచి మరి మేలు పొంది మేలు కలగజేశాడు. ఇశ్రాయేలీలేమో దేవుని మీద విశ్వాసముంచక మరి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వాళ్ళు కోల్పోయిన వారుగా ఉన్నారు. ప్రియులారా, మన జీవితంలో మరి ఇశ్రాయేలీల వలె విశ్వాసము లేని వారంగా మనం ఉండకూడదు. దావీదు వలె విశ్వాసం కలిగిన వారంగా ఉండాలి. కాబట్టి మనం ప్రభువుని అడగాలి, ప్రభువా, నేను ఇశ్రాయేలీల వలె విశ్వాసము లేని స్థితిలో ఉండక దావీదు వలె విశ్వాసము కలిగి జీవించున్నట్లుగా నన్ను సిద్ధపరచు ప్రభువా అని మనము ప్రభువుని ప్రార్థించుకునే వారంగా ఉండాలి. ప్రభు అలాగున మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీ పాద సన్నిధిలో చేరి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు స్తోత్రమును చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో మీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శిస్తూ వచ్చారు, మాతో మాట్లాడుతూ వచ్చారు. ప్రభా, మీకు స్తోత్రములు నాయన. మేము ఇశ్రాయేలీల వలె నాయన మీ యందు విశ్వాసము లేని వారంగా ఉండక దావీదు వలె మీ యందు విశ్వాసము కలిగి జీవిస్తూ మీ ద్వారా ఎంతో మేలు పొందినట్లుగా మాకు మీ కృపను అనుగ్రహించండి. మీరే మమ్మల్ని అన్ని విధాలుగా బలపరుస్తురండి. విన్న వాక్యాన్ని మా హృదయంలో భద్రపరిచి అయా తండ్రి, మేమెంతో దీవించబడి అనేకులకు దీవెనకరంగా సిద్ధపరచబడినట్లుగా కార్యం చేయమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.